హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో పెసరపప్పు చారు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. బ్యాచిలర్స్ చేసుకునే విధంగా నేను ఇప్పుడు మీకు సింపుల్ వేలో చూపించబోతున్నానండి. కందిపప్పు చారు కంటే కూడా ఈ విధంగా మనం పెసరపప్పు చారు చేసుకున్నామంటే పదిహేను నిమిషాలలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పు చారుకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. పొట్టు తీసిన పెసరపప్పు తీసుకున్నాను. Four tablespoon oil, one tablespoon పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం పొడి, one tablespoon sambar masala, one tablespoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ ఇంగువ, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, వన్ ఆనియన్, పది పచ్చిమిర్చి, వన్ టమాటో, కొద్దిగా కొత్తిమీర, చిన్న వెల్లుల్లిగడ్డ, టేస్ట్కి సరిపడా సాల్ట్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, నాలుగు ఎండుమిర్చి. ఇప్పుడు పక్కన కుక్కర్లో పప్పు వేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, పసుపు, కారం పొడి వేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్, చింతపండు కూడా వేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. త్రీ టు ఫోర్ విజిల్స్కి మనకి పప్పు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఎలాంటి రుద్దే పని లేకుండా కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతుంది. నేను ఫోర్ విజిల్స్ పెట్టానండి. ఇందులోనే వన్ గ్లాస్ వాటర్ వేసి కొత్తిమీర వేసుకొని మసాలాలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకొని పప్పుని మంచిగా మరగనివ్వాలి. పక్కన కడాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మొత్తం కలిసే వరకు ఒకసారి కలుపుకొని ఇందులో పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ పోపుని మరుగుతున్న పప్పులో వేసుకోవాలండి. పోపు పప్పులో వేసాక ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరగనిస్తే సరిపోతుందండి. అంతే అండి, పెసరపప్పు చారు రెడీ. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కందిపప్పు చారు కంటే కూడా పదిహేను నిమిషాలలోనే ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు తప్పకుండా యూజ్ అవుతున్నాయి అనుకుంటేనే ఒక లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా కిందనున్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నోటిఫికేషన్ వస్తే మీరు నేను చేసే వీడియోస్ తొందరగా చూసే ఛాన్స్ ఉంటుంది. ఇలా పప్పుచారు మీరు ట్రై చేశారా? ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో.